సిద్దిపేట జిల్లా సిద్దిపేట అర్బన్ మండలంలోని జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో మాతృవందనం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సామాజిక సమరసత వేదిక తెలంగాణ రాష్ట్ర కన్వీనర్ అప్పల ప్రసాద్జీ పాల్గొని విద్యార్థులకు భారతీయ సంస్కృతి సాంప్రదాయాలతో పాటు కుటుంబ వ్యవస్థ గురించి వివరించారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రధానాచార్యులు రమేష్ మాట్లాడుతూ తల్లిదండ్రుల గొప్పదనాన్ని తెలియజేశారు. తల్లిదండ్రులకు ఏమి ఇచ్చినా రుణం తీర్చుకోలేమని తెలిపారు. విద్యార్థిని విద్యార్థులందరూ వారి తల్లులకు పాదపూజ చేసి పాదాలకు నమస్కరించారు. ఈ కార్యక్రమంలో retired M E O Rajeswararao, retired head master మల్లారెడ్డితో పాటు పాఠశాల ఉపాధ్యాయ బృందం పలువురు పాల్గొన్నారు.
ఆ చెంబులో నీళ్లు అయిపోయేంత వరకు వాళ్ళ పాదాలను కడగండి బేట, మనస్ఫూర్తిగా కడగండి. నెక్స్ట్ కడగడం అయిపోతే కడగడం అయిపోతే మీ దగ్గర ఉన్న ఫ్లవర్స్ తీసి వాళ్ళ పాదాల మీద పెట్టండి, చల్లండి.